సీనియర్ జర్నలిస్ట్ గవిని చక్రపాణి 6వ వర్ధంతి సందర్భంగా శ్రీ సాయిరామ్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ సారథ్యంలో నెల్లూరు రూరల్ మండలం నారాయణపేటలోని పూలతోట గిరిజన సంఘంలో అన్నదాన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి డాక్టర్ రామాయణ మహేష్ స్వామి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నిస్వార్థ సేవకు నిలువెత్తు నిదర్శనం గవిని చక్రపాణి అని కొనియాడారు. జర్నలిస్టుగా ప్రజలకు తన వంతు సేవా కార్యక్రమాలతో అందరి మన్ననలు సురగొన్నాడని గుర్తు చేశారు. ఆకలితో ఉన్నటువంటి నిరుపేదలకు పట్టెడన్నం పెట్టినప్పుడే భగవంతుడి ఆశీర్వాదం ఉంటుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు జర్నలిస్టులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
గవిని చక్రపాణి గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఈరోజు నారాయణరెడ్డిపేట పూలతోట కాలనీలో పిల్లలకు పెద్దలకు చక్కగా వారి తండ్రి జ్ఞాపకార్థం ఈ రోజున కాలనీ వాసులకు మృష్టాన్న భోజనాన్ని అందిస్తూ కుమారుడు Shri Sairam English medium high school మరియు ఆర్ఆర్ యూనికార్న్ అధినేతలైనటువంటి జగదీష్ బాబు గారు, వారి సోదరిమణి రాధారాణి గారు, వారి కుటుంబ సభ్యులు ఈ రోజున ఈ కాలనీలో అందరికీ ఇందుకూరుపేట మండల మీడియా బృందం అందరితో కలిసి వారి తండ్రికి జ్ఞాపకార్థం మీడియా వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటూ వారి స్మృతికి నివాళులను అర్పిస్తూ ఈ కార్యక్రమంలో సేవగా అందరూ కలిసి జర్నలిస్టుల మూలమైనటువంటి ఆ సీనియర్ గురువుగా ఈ మండలంలో తిరగాడినటువంటి మహానుభావుడు చక్రపాణి గారు, దాంట్లో మనుబోలు జనార్దన్ రావు గారు, రవి గారు, కార్తికేయ గారు, పోలవరపు కార్తికేయ గారు, రామాయణం మహేశ్వరం పంచమవేదం, ఇట్లా అందరూ కలిసి వారికి స్మృతికి నివాళిగా ఈ సేవా కార్యక్రమంలో పాలు పంచుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇంకా కూడా ఇలాంటి కార్యక్రమాల్ని చేపట్టి జర్నలిస్టుల సంక్షేమానికి, వారి ద్వారా సమాజానికి సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకునే మంచి సంకల్పాన్ని కీర్తిశేషులు సీనియర్ జర్నలిస్టు గవిని చక్రపాణి గారి యొక్క స్మృతికి ఈ మండల వ్యాప్తంగా అనేకమైన సేవా కార్యక్రమాలని జర్నలిస్టు మిత్రుల సహకారంతో చేపడతారని ఆశిస్తూ.
చక్రపాణి గారికి నివాళి నర్పిస్తూ నమశివాయ.
6వ వర్ధంతి సీనియర్ జర్నలిస్ట్ అయిన గవిని చక్రపాణి గారి వర్ధంతి జరుపుకోవటం చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భాన్ని ఇందుకూరుపేట జర్నలిస్ట్ మిత్రులందరూ కలిసి వాళ్ళ గురువు గారు అయినటువంటి గవిని చక్రపాణి గారి, అంటే మా తండ్రి గారి వర్ధంతి ఈరోజు మన పూలతోట గిరిజన కాలనీలో జరపాలని నిశ్చయించారు. దానికి కావాల్సిన అన్నదానానికి కావాల్సిన అన్న వితరణకు కావాల్సిన సదుపాయాల ఖర్చులు వాళ్లే సమకూర్చుకొని వాళ్ళ గురువు గారిని, అంటే శిష్య గురు సంబంధాన్ని వాళ్ళు కొనసాగిస్తూ ఒక 45 సంవత్సరాలు 40 సంవత్సరాల నుంచి జర్నలిస్ట్ వృత్తిలో ఉన్నారు కాబట్టి ఇందాక మన మిత్రులు మాట్లాడినట్టు 4 తరాలకు సంబంధించిన జర్నలిస్టులు ఆయన టచ్లో ఉండాలని స్ఫురించుకుంటూ ఇటువంటి మంచి కార్యక్రమాలు ఈ ఇందుకూరుపేట మండలంలో ప్రతి వ్యక్తికి ఊరు వచ్చినా మా తండ్రి గారైనటువంటి కీర్తిశేషులు గవిని చక్రపాణి గారు అన్నదానం ఖచ్చితంగా ఉండాలన్న ఉద్దేశంతోనే పలు కార్యక్రమాలు ఎక్కడొచ్చినా ప్రతి ఒక్కరికి ఆకలి తీర్చాలనే ఉద్దేశంతోనే అన్నదానాలను ప్రోత్సహించేవాళ్ళు. అదే ఆయన శిష్య బృందం కూడా అదే కొనసాగించాలనే ఉద్దేశంతోనే ఎవరు ఆకలిగా ఉంటే వాళ్ళ దగ్గరికే తీసుకుపోయి చేర్చాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం ఈరోజు పూలతోట నెల్లూరు రూరల్ మండలంలోని పూలతోట నారాయణపేట సమీపంలో ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిష్య జర్నలిస్ట్ మన శిష్య బృందం వీళ్ళు చేసిన వాళ్ళలో కూడా మేము కూడా ఒక శిష్యుడిగా భావించి వీళ్ళ అడుగుదాళ్ళు మా నాన్నగారు అడుగుదాళ్ళు నడుచుకుంటూ ఈ అన్నదాన కార్యక్రమం అనేది, అన్న వితరణ కార్యక్రమం అనేది ఇందుకూరుపేట మండల స్థాయిలో ఒక ఆనవాయితీగా ఆయన ఏ పక్క మండలానికి వచ్చినా జర్నలిస్ట్ మిత్రులు కావచ్చు, కొత్త వ్యక్తులు కావచ్చు, ఎవరైనా సరే మెయిన్ వచ్చి అన్నం పెట్టించేవాడు. దీన్ని ఇంకా ఆయన్ని అడుగుదారులో నడవాలనే ఉద్దేశంతోనే ఇటువంటి కార్యక్రమాలు ప్రోత్సహిస్తున్నాం. ప్రతి ఒక్కరూ ఇప్పుడు ప్రతి ఆదివారం చాముండి అమ్మవారి గుడి దగ్గర భోజనాలు స్టార్ట్ చేయాలన్న ఉద్దేశం ఆయనకు ఉండేది. ప్రతి ఒక్కరు దూర ప్రాంతాల నుంచి వస్తారు అన్న ఉద్దేశంతో, ఆకలి తీర్చాలన్న ఉద్దేశంతోనే అన్నదాన కార్యక్రమాలు స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఆయన ఆదర్శంగా తీసుకొని చాలామంది కొనసాగిస్తున్నారు. నా జర్నలిస్ట్ మిత్రులందరికీ, ఇందుకూరుపేట మిత్రులందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఓకే. అమర్ రహే,
సీనియర్ జర్నలిస్ట్ గవిని చక్రపాణి, సీనియర్ జర్నలిస్ట్ గవిని చక్రపాణి.
అమర్ రహే, అమర్ రహే.